ముప్పై మూడు పార్లమెంట్ స్థానాలు, రాష్ట్ర అసెంబ్లీని కాంగ్రెస్ పార్టీకి అప్పజెప్తే ఈరోజు కాంగ్రెస్ పార్టీ తెలుగు జాతిని నిట్ట నిలువుగా చీల్చి రెండు ముక్కలుగా చేసి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు భవిష్యత్తు లేకుండా చేసింది. దీనికి ఖచ్చితంగా ప్రజలు తగిన గుణపాఠం చెప్తారు. ఈరోజు రెండు వందల రోజులు ఆంధ్ర సీమాంధ్రలో ప్రజలు స్వచ్ఛందంగా ఉద్యమాన్ని చేపడితే రెండు వందల రోజులు వాళ్ళ మొత్తం జీవితాన్ని వదిలేసి స్వ సమైక్య ఆంధ్రప్రదేశ్ కోసం ఉద్యమిస్తే వాళ్ళ వాళ్ళ కొద్దిగా కూడా వాళ్ళను పరిగణలోకి తీసుకోకుండా ఈరోజు పూర్తిగా రెండు ముక్కలు చేసి తెలుగు ప్రజల హృదయాలను బా గాయపరిచారు. వీళ్ళకి ఖచ్చితంగా ప్రజలు తగిన గుణపాఠం చెప్తారు. అలాగే పార్లమెంట్లో ఈరోజు ఈరోజు జరిగింది శరద్ పవార్ లాంటి నాయకులు యూపీఏలో యూపీఏలో గవర్నమెంట్లో భాగస్వామ్యులు అయ్యి బాయ్కాట్ చేసినా కూడా ఈ బిల్లును పాస్ చేయడంపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉంది. ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ప్రజాప్రతినిధులను కఠినంగా బయటికి పంపించి ఈరోజు పార్లమెంటులో ఒక ఉన్మాద పరిస్థితి తీసుకొని వచ్చి బిల్లు పాస్ చేసుకొని ఇంత పెద్ద ఇష్యూను మూజువాని ఓటుతో ఆమోదింపజేసుకొని ఏకపక్షంగా ఈ నిర్ణయం తీసుకునింది. సీమాంధ్ర ప్రజలు ఎవరు దీన్ని హర్షించరు, తీవ్రంగా ఖండిస్తారు. రేపటి నుంచి ఈ ప్రజలకు సీమాంధ్ర ప్రజల కోరికల కోరిక మేరకు ఉద్యమము, వాళ్ళ సలహా మేరకు ఉద్యమం చేపట్టి మళ్ళీ ఈ బిల్లును వెనక్కి తీసుకొని ప్రజల ఆకాంక్షలను ఈ గవర్నమెంట్ నెరవేర్చాలి. అదేవిధంగా రాయచోటి పట్టణంలో రేపు బంద్ జరుగు బంద్ జరుపుతున్నాం నిరసనగా. త్వరలో అందరితో కలిసి కార్యాచరణ ప్రకటించి ప్రజల కోరిక మేరకు ప్రజల ప్రజలకు ఏది అవసరమో దానికోసం పూర్తిగా ఉద్యమించి సమైక్య ఆంధ్రప్రదేశ్ కోసం మేమంతా ఉద్యమి ఉద్యమం చేస్తాం. అలాగే కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు కానీ బీజేపీ ప్రజాప్రతినిధులు బిల్లుకు మద్దతు తెలిపిన ఏ ప్రజాప్రతినిధులను ప్రజలు నాయకులు ఎవరిని వదలకుండా వెంటబడి తరిమి తరిమి ఆంధ్రప్రదేశ్ నుంచి కొట్టి బయటికి పంపించే పరిస్థితి వస్తుంది. కాబట్టి అందరూ రేపు జరగబోయే బంద్ను సీమాంధ్రలో ఖచ్చితంగా ప్రజలందరూ స్వచ్ఛందంగా మద్దతు తెలిపి ఈ బంద్ను విజయవంతం చేసి సమైక్యాంధ్ర ఉద్యమానికి మరో అంకాన్ని తెరదీయాల్సిందిగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. తెలుగుదేశం పార్టీ ప్రజల కోసం ఈ సమైక్యాంధ్ర కోసం ముందు నుంచి కష్టపడి ప్రజలలో ప్రజల్లో చైతన్యం తెచ్చి ఇక్కడి వరకు తీసుకువచ్చింది. తప్పకుండా ప్రజల హక్కులను అందరినీ కా కనీస హక్కులను కాపాడవలసిందిగా మేము కోరుచున్నాము. సీమాంధ్రకు రాష్ట్రాన్ని ప్రకటించకుండా, నిధులను ప్రకటించకుండా ఈ మాదిరిగా ఏకపక్షంగా చేయడం చాలా దారుణము. దీన్ని ఖచ్చితంగా ఖండిస్తున్నాము. రేపటి నుంచి పూర్తిగా ఈ బిల్లును ఉపసంహరించుకునే వరకు ప్రజలతో, ప్రభుత్వ ఉద్యోగులతో, ఎన్జిఓస్ మొత్తం అందరితో కలిసి ఉద్యమించి కాంగ్రెస్ పెద్దల తలలు వంచి మళ్ళీ మనం సమైక్యాంధ్రప్రదేశ్ సాధించేంత వరకు పోరాడుతాం.